తెలంగాణ డీజీపీగా జితేందర్ని నియమించింది ప్రభుత్వం. బాధ్యతల స్వీకరణ సందర్భంగా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. శాంతి భద్రతలతో పాటు డ్రగ్స్ కట్టడిపై స్పెషల్ ఫోకస్ పెడతామంటున్నారు.
తెలంగాణ కొత్త డీజీపీగా జితేందర్ బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటి వరకు డీజీపీగా ఉన్న రవి గుప్తను హోంశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ప్రభుత్వం నియమించింది. కొత్త డీజీపీగా పంతొమ్మిది వందల తొంభై రెండు బ్యాచ్ కి చెందిన ఐపీఎస్ అధికారి జితేందర్ ను ఎంపిక చేసింది. డీజీపీ కార్యాలయంలో గౌరవ వందనం స్వీకరించిన జితేందర్ ప్రత్యేక పూజల అనంతరం బాధ్యతలను స్వీకరించారు. శాంతి భద్రతల పరిరక్షణ, నార్కోటిక్స్, సైబర్ క్రైమ్ పై ఎక్కువ ఫోకస్ పెడతామని డీజీపీ స్పష్టం చేశారు.
I understand the priorities of the government that we should maintain law and order, prevent crime, especially sensational crime, and narcotics has been another priority area for the government. Already Director Narcotics has been appointed. So we'll see that we give lot of emphasis on narcotics also.
పంజాబ్లోని జలంధర్కు చెందిన రైతు కుటుంబంలో జన్మించిన జితేందర్ బెల్లంపల్లి ఎస్పీగా మొదటి పోస్టింగ్ బాధ్యతలు నిర్వర్తించారు. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డీజీపీగా అదనపు బాధ్యతలు నిర్వహిస్తున్న జితేందర్ ఇప్పుడు డీజీపీగా బాధ్యతలు స్వీకరించారు. కొత్త డీజీపీకి పలువురు అధికారులు శుభాకాంక్షలు తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో ఆయన పదవీ విరమణ చేయనున్నారు.